హాయ్ గాయ్స్, నేను మీ రేణుక. ఈరోజు నేను చేయబోయే స్పెషల్ ఏంటంటే మునగాకండి. మునగాకు మనకి చాలా మంచిదనే విషయం అందరికీ తెలుసు కదా. అలాగే ఎలా తింటారు ఇంట్లో వాళ్ళు, ఎలా కలిపి వండితే ఎలా తింటారు అనేది కూడా ట్రై చేయాలి కదా. అందుకని చెప్పి పప్పులోను ఫ్రైలోను కాకుండా ఇలా చికెన్లో కూడా వేసి ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలవాటు పడాలండి నిదానంగా. ఒకేసారి వండడం అంటే కొంచెం తొందరగా ఎవరు తినరు కదా. నిదానంగా వండుతూ వండుతూ ఉంటే వాళ్ళే తింటారు. అయితే స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసానండి. ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి ఉంచిన ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలనే విషయం మనందరికీ తెలిసిందే. ఇవి వేగుతున్నాయండి. ఈలోపు మనం చికెన్ శుభ్రంగా వాష్ చేసి దీనిలో వేసేద్దాం. పసుపు వేద్దామండి. పసుపు అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసి మూత పెడితే మగ్గుతుంది. దంచి ఉంచిన దంచుకుని ఉంచిన అంటే దంచి తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దామండి. వేసి ఒకసారి కలుపుకోవాలి. వర్షం వచ్చిందండి నిన్న నైట్, బాగా పడింది. అందుకని వాటర్ కూడా నిలిచాయి. కలిపేసుకుని ఒకసారి మూత పెడదామండి. కాస్త మగ్గిన తర్వాత తీసి కారం వేద్దాం. టేస్ట్కి తగ్గ తగినట్టు కారం వేసుకోవాలండి. కారం వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం ఉంచిన తర్వాత ఇవి ఈ కర్రీ ఉడకడానికి సరిపడగా ఆ వాటర్ వేసుకోవాలి. తక్కువ వేసుకున్న ఉడకదు, ఎక్కువ వేసుకున్న మరి మెత్తగా బాయిల్ అవుతుంది కదా, అందుకని మనం సరిపడగా వాటర్ వేసుకోవాలి. ఇది వేగుతూ మూత పెట్టేద్దామండి, ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం కరివేపాకు సారీ మునగాకు ఉంది కదండి. ఈ మునగాకు అంటే మనం దగ్గరుండి లేతాకు, నేను ఎప్పుడు మామూలుగా అయితే నేను ముదిరాకులు కోసుకోనండి, లేతాకులే కోస్తాను. ఇది మా అత్తయ్య గారు కోసిచ్చారు. అయితే ఈ ముదిరాకులు కాబట్టి కొంచెం ఒక లైట్గా మిక్సీ పట్టండి, ఎక్కువ కూడా వద్దండి, మెత్తగా అయితే మరీ బాగోదు. కచ్చపచ్చగానే మిక్సీ పట్టి ఆ మునగాకుని కచ్చపచ్చగా చేసిన మునగాకు వేసేయాలండి చికెన్లో. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు మాత్రమే వేసానండి. అది కూడా మిక్సీ చేసేసి పౌడర్ని దీనిలో యాడ్ చేసేద్దాం. గ్రేవీ వస్తుందండి, అందుకని చెప్పి కొంచెం మసాలా ఎక్కువ వేసాను. ఒకసారి ఇదంతా మిక్స్ చేసేసుకుని ప్లేట్ పెట్టేద్దాం. కర్రీ దగ్గరకు వచ్చేసిందండి. ఆయిల్ మనకు పైకి తేలితే కర్రీ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మీకు ఈ మునగాకు చికెన్ ఒకసారి ట్రై చేయండి, కళ్ళకు చాలా మంచిది కాబట్టి. ఎలాగో ఒకలా ఆహారంలో మనం తీసుకోవాలి కాబట్టి ఇలా ట్రై చేశానంటే నేను మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, thank you.